వెనక్కి వాడి, వెనక్కి ఇట్లా వెనక్కి వెనక్కి వాళ్ళంగా.
సార్, ఇది మామూలుగా పంచాయతీలో ఏదో అక్రమాలు జరిగాయని గోల్మాల్ చేశాను. అంతకుముందు ఇంకా అతను విమర్శించినాడు. మేము దానికి సంబంధించి మేము మాట్లాడినాం. ఇప్పుడు చెక్ పవర్ అనేది మామూలుగా అక్కడ ఉన్న సర్పంచులకు ఉంటుంది. ఒకవేళ అతను తెలియకపోతే చదువు రాదులే, తెలియలే, కానీ ఫోరెన్సిక్ అనేది ఒకటి ఉంటుంది వ్యవస్థ. ఇంతకుముందు ఎక్కడెక్కడో కోల్కతాలోనే ఎక్కడో ఉండే, ఇప్పుడు మన హైదరాబాద్లోనే ఉంది, గుజరాత్లో ఉండే, ఇప్పుడు మన హైదరాబాద్లో ఉంది.
గుజరాత్ గుజరాత్
అతనికి అంతగా చెప్తున్నప్పుడు ఫోరెన్సిక్ ద్వారానే తెలుసుకోవచ్చు కదా. ఇంత విమర్శలు చేస్తున్నాడు. ఎక్కడైనా కానీ ప్రతిపక్షంలో విమర్శ చేసినప్పుడు మేము అధికారంలో ఉన్నాక మేము మేమే మీకు రిప్రజెంట్ ఇచ్చినా మీరే చెప్పండి అని చెప్పి ప్రతిసారి మీరు ఏం చేస్తారంటే సార్, మీకు వస్తుంది, మీరు సైలెంట్గా ఉంటారు. మరి పై ఆఫీసులో ఎలా మేనేజ్, కానీ వాళ్ళ వాళ్ళైతే మమ్మల్ని అంటానే ఉంటారు, మేము మాట పడనే మాట పడతానే ఉండాలా. ఇది కూడా సార్, ఇది మీకు రెండోసారి. ఇది ఇది కూడా మీరు కనుక ఇది ఏం జరిగింది అవకతవకలు నిగ్గు తేల్చకపోతే సేమ్ యాక్టివ్ సార్. మేము మంగ మంగళవారం వరకు మీకు టైం ఇస్తున్నాము. మంగళవారం వరకు
మంగళవారం అసలు
సరే, ఒక వారం ఓకే సార్, ఒక వారం సార్ టైము.
ఒక వారం.
ఒక వారం కనుక ఒకవేళ మీరు మీరు లేట్ చేసే కొద్దీ ఏమవుతుందంటే కారు కూతురు కూర్చున్నారు.
నేను ఇంకోటి చెప్తా, we have all the records, మేము రెడీ చేసి పెట్టాం. అట్లనే
మేము అన్నీ ఉన్నాయి సార్ రికార్డులు.
ఏ ఏ మండలంలో ఎన్ని కోట్లు చేసింది ఉంది సార్ మన దగ్గర?
లేదు తప్పు తెచ్చినారు, తప్పు అన్నీ మేము అది కాదు, తప్పు ఇచ్చినారు, అవి కూడా మీకు పంపిస్తాం ఈరోజు.
ఏ మండలం?
కానీ మేమైతే ఊరు కూర్చోం.
కానీ మేమైతే అట్లా లేదు, ప్రజలకు ప్రతి ఒక్కటి తెలియాలనే ఉద్దేశంతో మీకు ఆ రోజు ఇదే ప్లేస్లో రిప్రజెంట్ చేసినాం. దాని ద్వారా మీరు ఏమైనా తొందరగా ఇస్తే అతనికి తేటతెల్లం విధంగా చెప్తాం ఎవరు ఉన్నారు దాంట్లో.
తొందరగా సార్ సార్ మంగళవారం వరకు మంగ ఎందుకంటే ఆల్రెడీ మేము ఇచ్చాం మీకు సార్. ఇది లాస్ట్ మంగళవారం వరకు. ఇట్లా కారు కూతురు కూర్చుకుంటా కూర్చుంటే మేము మాకు ఓపిక లేదు. మీరు మంగళవారం ఇస్తారా చేర్చండి, లేదంటే కనుక మీ ఆఫీస్ ముందరకు వచ్చి ధర్నా కూర్చుంటాం. ఇంకా వాని ఇంటికాడికి పోము, మీ ఇంటికాడ మీ ఆఫీస్ దగ్గరకు వచ్చి కూర్చుంటాం. మంగళవారం వరకు సార్ ఈ టైం ఇది సార్. లాస్ట్ టైం ఇదే పని, ఇప్పుడు ఈసారి ఇది లాస్ట్ సార్.
ప్లీజ్ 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 ఆక్యుపై చేసినారని టిక్ వచ్చింది, మేము రిప్రజెంటేషన్ కలెక్టర్ గారు కూడా ఇచ్చారు, పోయి చేసుకున్నాము. ఆయన ఏమంటాడు, మీరు సర్వే చేశారు కదా, ఏముందని కాదు. ఇప్పుడు నువ్వు నీకేమొచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది, ఆ స్థలాలన్నీ తీసేయమని యా కోర్టు నుంచి వచ్చింది? లోకాయుక్త నుంచి వచ్చింది. రిప్రజెంటేషన్ మేము ఇస్తే వాళ్ళు వాడు ఇచ్చిన దానికి కలెక్టర్ దగ్గర పోతే నీ దగ్గరికి వచ్చింది. దానికి మేము ఒక లెటర్ ఇచ్చాము నీకు అన్ని విధాలు. ఎందుకు కలెక్టర్ బ్లేమ్ చేస్తున్నారు నీ వలన?
ఉండు, గమ్మునుండు.
మరి ఆడి లోయ లోకాయుక్త ఇచ్చిందని చెప్పి మార్కింగ్ గిర్కింగ్ చేస్తే కదా ఏం సార్?
కొద్దిగా సెల్ల అట్లా పెట్టు.
మరి అడిగినాము, మాదే మీదే అనలే మేము, మేము చెప్పలేదు. సర్వేకి కూడా మేము రాలే. అందుకోసరం మంగళవారానికి మీరు మాకు సర్వే ఇవ్వద్దు, ఇది ఆక్యుపై చేసినాడు రెడ్ మార్క్ వేయండి.
నేను పెడతాలే, తీసి.
రెడ్ మార్క్ వేసిన తర్వాత వాళ్ళ వరకు నోటీస్ ఇవ్వండి. లేని పక్షంలో మున్సిపాలిటీ వాళ్ళు ఇస్తే పంచాయతీ వాళ్ళు పోతారు, కొట్టేస్తారు. మంగళవారం ఎందుకంటే ఆయన నిందలేస్తారు అందరు, కలెక్టర్కి నిందలేస్తాడు. Already it has been final. మీరు పోయి వచ్చారు సర్వేకి కదా. సో we are నమస్కారం పెట్టండి సార్. గురు మంగళవారం మంగళవారం తప్పుడు కాదు. ఎందుకు కలెక్టర్ని బ్లేమ్ చేస్తున్నారు? కలెక్టర్ని ఎందుకు బ్లేమ్ చేస్తున్నారు? మంగళవారం మంగళవారం మీరు ఏం చేసేది కాదు, మాకేం అవసరం లేదు. ఎవరన్నా ఆక్యుపై చేయండి, ఆక్యుపేషన్ మార్క్ వేసిరండి. మీరు ఆడ కోర్టు నుంచి వచ్చిందా నాకు అంత మొత్తం వేసినా లేదు మార్కింగ్. ఇది కూడా not court, it has come from the highest district collector. Is what is a magistrate. He can order for firing also. నువ్వు కూడా చేయొచ్చులే, ఏమే చెప్పేది అదొకటి. ఏంటికి రా పడుతుంది చూడు, చంద్రబాబు నాయుడు కోసం చూడు ఏమేసినాడు గుడ్డలు.
ఓకే.
ఏ రవి.